అక్క, మీ ఊరేది?
నమస్తే. తమిళనాడు.
తమిళనాడు. తమిళ వచ్చా?
ఆ, వచ్చు, తమిళ్ వచ్చు, తెలుగు వచ్చు.
ఓకే, సో పవన్ కళ్యాణ్ పైన అక్కడ విజయ్ దళపతి పైన మీ ఒపీనియన్ ఏంటి?
విజయ్ అయితే కంపల్సరీ సీఎంగా అవుతారు. సీఎం వచ్చినాక తమిళనాడు చాలా బ్యూటిఫుల్గా అయిపోతుంది. పవన్ పవన్ కళ్యాణ్ గురించి నాకు అంత తెలియదు, కానీ వా- ఆయన వచ్చినా కూడా బాగానే ఉంటారు.
ఓకే, సో చూస్తున్నాం మనం విజయ్ దళపతికి కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు తమిళనాడులో, సో తెలుగులో కూడా ఉన్నారు. ఎలా అనిపిస్తుందో, ఆయన సీఎం అవుతాడా?
సీఎం అవుతాడు, కంపల్సరీ సీఎం అవుతాడు.
సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రజల కోసం కష్టపడుతున్నారు. సో అదే వేలో మన దళపతి కూడా కష్టపడతారా?
కష్టపడుతున్నాడు, ఇప్పటివరకు కష్టపడుతున్నాడు ఆయన.
ఓకే, అండ్ దళపతి గారిలో విజయ్ దళపతిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
ఆయన డ్యాన్స్, మళ్ళీ సింగింగ్, అలా యాక్టర్, యాక్టింగ్ అన్నీ బ్యూటిఫుల్గా ఉంటుంది ఆయనది.
దళపతి గారు ఎంత మంచి పని చేసినా బురద చల్లుతున్నారు ఆయన మీద. సో దానికి ఏం చెప్తారు మేడం మీరు?
రీజన్ లేదు, రీజన్ అయితే ఏం లేదు, ఆయన బాగానే చేస్తుండు.
ఓకే, సో విజయ్ దళపతి గురించి ఒక్క ముక్కలో చెప్పమంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాం, ఆయన beautiful, cute, super.
Okay, Tamil Nadu power star అనుకోవచ్చా దళపతి?
చేసుకోవచ్చు.
ఓకే, ఒకవేళ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తే విజయ్ దళపతిని క్యాంపెయినింగ్కి వస్తే ఎలా ఉంటుంది వైపు
కాంబినేషన్ బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది కాంబినేషన్.
ప్రచారానికి వస్తే? ఓకే, ఒక విజయ్ దళపతి ఫ్యాన్గా పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయమని మీరు అడుగుతారా కళ్యాణ్ సార్ని?
చేస్తే బాగానే ఉంటుంది, ఇంకేం లేదు.
కోరుకుంటారా చేయాలని?
ఉమ్, కోరుకుంటున్నాం.
ఓకే, తమిళ్లో చెప్పండి, విజయ్ దళపతిని మీరు ఏమని పిలుస్తారు? తలేవా అని పిలుస్తారా, దళపతి అని పిలుస్తారా?
తలైవానే పిలుస్తున్నాం, లేకపోతే తలపతి, ఇదే ఇలే తలపతి.
ఓకే, తలేవానే బాగుంటుంది కదా. ఓకే, ఆయన ఇక్కడ కళ్యాణ్ గారి స్పీచ్ హైప్, మళ్ళా విజయ్ దళపతి స్పీచ్ ఎలా అనిపిస్తుంది మీకు తమిళ్లో?
బాగానే ఉంటుంది, అంతే.
ఓకే, ఏదైనా డైలాగ్ వచ్చా విజయ్ దళపతిది?
I'm waiting C M కోసం.
Okay, thank you madam.